సమావేశం ఉండే మక్తల్ సమావేశం వరకు నరేంద్ర మోడీ గారు మాట్లాడింది రేవంత్ అన్నకు తెలియదు. షాద్నగర్ పోయేసరికి నరేంద్ర మోడీ ఇట్లా అన్నాడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అత్యంత అవినీతి పరుడని నరేంద్ర మోడీ అన్నాడు అని రేవంత్ అన్నకి ఎవరో చెప్తే బాధపడుతూ షాద్నగర్ లో మాట్లాడిండు రేవంత్ అన్న. ప్రధానమంత్రికి తగునా నరేంద్ర మోడీ మామూలు చిల్లర నాయకుడు కాదు, దేశానికి ప్రధానమంత్రి. ఒక దేశానికి ప్రధానమంత్రి ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ అన్న మాటలు ఇవి. నా ఊరికి వచ్చి నారాయణపేట అంటే నా ఊరితో సమానము, నారాయణపేట అంటే నా గడ్డ, నారాయణపేటకు వచ్చి నా గడ్డ మీదకి వచ్చి నా ఊరికి వచ్చి నా ఇంటికి వచ్చి నన్ను అవినీతి పరుడు అంటాడా? నేనేం అవినీతి చేసినా నారాయణపేటకి ఎత్తిపోతల పథకం ఇచ్చినా గానీ అవినీతి పరుడు నా ఎత్తిపోతల పథకం ఇస్తే, నారాయణపేటకి నారాయణపేటకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను ఇస్తే రేవంత్ రెడ్డి అవినీతి పరుడైతాడా? నారాయణపేట హాస్పిటల్ ని ఆధునీకరిస్తే రేవంత్ రెడ్డి అవినీతి పరుడైతాడా? కొడంగల్కి ఎన్ని కోట్లు ఇస్తే నారాయణపేటకు అన్ని కోట్లు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి అవినీతి పరుడైతాడా? ఏ లెక్కన ఏ ప్రాతిపదికన ప్రధానమంత్రి నారాయణపేటకు వచ్చి మన పాలమూరు ఆత్మ గౌరవము, మన నారాయణపేటని అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అవినీతి పరుడు అని అంటారనేది రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించిండ్రు. రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించిండ్రు, నేనేమన్నా సారా దందా చేసిననా? నేనేమన్నా మందు కళ్ళమ్మిననా? నేనేమన్నా అక్రమ కస్టర్లు పెట్టి కొండలు కొల్లగొట్టిననా? నేనేమన్నా కాంట్రాక్టులు చేసిననా? భయపట్టించి అధికారులను భయపట్టించి కాంట్రాక్టర్ల కాంట్రాక్టులన్నీ నాకే ఇయ్యమని బెదిరించిననా? లేక ఎవరికన్నా కాంట్రాక్టులు వస్తే ఎవరికి కాంట్రాక్టులు వచ్చినా నాకు కమిషన్లు ఇవ్వాలని కాంట్రాక్టర్లని నేను భయపెట్టించిననా? నేను ఎక్కడ అవినీతి చేసినా, నేను ఎట్లా అవినీతి పరుడిని అయితా అని రేవంత్ అన్న బాధపడుతూ నిన్న షాద్ నగర్ లో మాట్లాడడం జరిగింది. ఇవాళ నేను నారాయణపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక్కసారి మీ మనస్సాక్షికి ఆలోచన చేయండి, మీ అంతరాత్మతోటి ఆలోచన చేయండి. మన ఊరికొచ్చి మన బిడ్డ, మన పాలమూరు ముద్దు బిడ్డ, మన రేవంత్ అన్నని అవమానపరిస్తే మనం చూస్తూ ఊరుకుంటామా?